హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎగ్లెస్ బ్లాక్ ఫారెస్ట్ కేక్ చూపించబోతున్నా అండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితో హ్యాపీగా చేసుకుని తినొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంక లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ముందుగా వందపాటి గిన్నె అయితే తీసుకోవాలండి ప్రీహీటెడ్ చేసుకోవడానికి. ఇలా నేను కుక్కర్ అయితే తీసుకున్నా, అందులో కొద్దిగా సాల్ట్ వేసి అలాగే స్టాండ్ పెట్టి మూత పెట్టి ప్రీహీటెడ్ చేసుకుంటున్నా అండి. బౌల్లో ఇప్పుడు ముప్పావు కప్పు షుగర్ పౌడర్ అయితే వేసుకునే విధంగా జల్లించుకోవాలండి. అలాగే దీంట్లో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే వన్ థర్డ్ కప్పు ఆయిల్ అయితే వేసుకునే విధంగా బాగా విస్కర్తో బీట్ చేసుకోవాలండి. One tablespoon vanilla essence వేసుకోవాలండి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో బీట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా విస్కర్తో అయితే బీట్ చేసుకున్నాను. ఈ విధంగా పెరుగు, పంచదార ఇవన్నీ కలిసేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత ఇలా జల్లెడ పెట్టుకుని ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలండి. ఏదైనా ఒకే కప్తో క్వాంటిటీస్ చెప్తున్నాను నేను కరెక్ట్గా. అలాగే one tablespoon baking powder, half tablespoon baking soda వేసుకుని చిటికెడంత ఉప్పు వేసుకుని three tablespoon cocoa powder వేసుకుని ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మీరు ఏ బౌల్లో బేక్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ విధంగా నేను గిన్నెలో అయితే బేక్ చేసుకుంటున్నాను అండి, స్టీల్ గిన్నె. ఈ విధంగా గిన్నె తీసుకుని అందులో ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ విధంగా పిండి అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. పిండి స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కలిపెట్టుకున్న cake మిక్చర్ని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకోవడం వల్ల బబుల్స్ ఏమీ లేకుండా ఉంటాయి. మనం ముందుగా ప్రీ హీటెడ్ చేసి పెట్టుకున్న అందులో ఈ గిన్నె అయితే పెట్టేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి thirty five to forty minutes bake చేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు cake పైన క్రీమ్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న ఈ విప్పింగ్ క్రీమ్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను అండి. తీసుకుని వన్ కప్ అయితే తీసుకున్నాను. అలాగే two tablespoon icing sugar అయితే వేసుకుంటున్నానండి. ఐసింగ్ షుగర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ కప్ షుగర్కి టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. అదే ఐసింగ్ షుగర్. నాకు ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ పౌడర్కి ఒక కప్పు మిల్క్ అయితే పట్టాయండి. మీకు మీకు మిల్క్ ఎక్కువగా అనిపిస్తే ఐసింగ్ షుగర్ టూ స్పూన్స్ వేసుకోండి, ఏమీ కాదు. అయితే దీనికోసం అయితే కూలింగ్ మిల్క్ అయితే వేసుకోవాలండి. చల్లటి పాలే మాత్రమే యూజ్ చేయాలి. ఈ విధంగా వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి పది నిమిషాలు. తర్వాత బీటర్తో అయితే బీట్ చేసుకొని బీట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనకి క్రీమ్ అనేది ఇలా బీట్ చేసుకోవాలండి. డిమోల్డ్ చేస్తే అది పడకూడదు. ఈ విధంగా ఉండాలి క్రీమ్ అనేది. ఈ విధంగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అలాగే దీనికోసం డార్క్ చాక్లెట్ కాంపౌండ్ అయితే తీసుకున్నాను అండి. దీన్ని ఈ విధంగా నైఫ్తో చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను అండి. ఇప్పుడు cake బేక్ అయిందో లేదో చెక్ చేసుకుందామండి. ఇలా టూత్ పిక్ పెట్టగానే మీకు ఏమీ అంటుకోకుండా వస్తే అది బాగా బేక్ అయినట్టండి. ఈ విధంగా బేక్ అయిపోయిన తర్వాత బయటికి తీసేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇప్పుడు షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వన్ is to two రేషియోలో చేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ అయితే తీసుకోవాలండి. అలాగే వన్ కప్ వాటర్ అయితే తీసుకుని ఈ విధంగా బాగా మరిగించుకోవాలండి. షుగర్ కరిగి ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుందండి. తీసుకుని చల్లారనివ్వాలి. ఈ విధ ఈలోపు cake అయితే చల్లారిపోయిందండి. దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. దీన్ని త్రీ పార్ట్స్ కింద అయితే కట్ చేసుకున్నాం. మీరు దారం సహాయంతో అయినా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు షుగర్ సిరప్ అప్లై చేసే విధంగా క్రీమ్ అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా క్రీమ్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ లేయర్ కూడా పెట్టుకొని ఈ విధంగా షుగర్ సిరప్ అప్లై చేసుకుని ఫస్ట్ లేయర్ ఎలా చేసామో సెకండ్ లేయర్ కూడా అలాగే క్రీమ్ అయితే వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. అలాగే థర్డ్ లేయర్ కూడా పెట్టేసి ఈ విధంగా షుగర్ సిరప్ అప్లై చేసేసి మళ్ళీ క్రీమ్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. టాప్ లేయర్లో క్రీమ్ అనేది ఎక్కువగా పడుతుంది. ఎక్కువగా వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. క్రీమ్ ఒకేసారి తీసుకోకండి, కొంచెం కొంచెం తీసుకుని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా అయితే క్రీము కరిగిపోదండి. ఈ క్రీమ్ త్వరగా కరిగిపోతుంది కాబట్టి కొంచెం తీసుకుని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా వాడుతూ ఉండండి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. క్రీమ్ అంతా చుట్టూరు స్ప్రెడ్ చేసేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు క్రీమ్ అంతా అప్లై చేసేసిన తర్వాత కట్ చేసుకున్న డార్క్ చాక్లెట్ కాంపౌండ్ అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. cake చుట్టూరు ఇలా అంటించుకోవాలి. ఈ విధంగా చుట్టూరు చాక్లెట్ అయితే అంటించుకోవాలండి. అంటించుకున్న తర్వాత ఈ నోజిల్ అయితే తీసుకుంటున్నాను డిజైన్ కోసం. ఈ నోజిల్తో ఈ విధంగా డిజైన్ చేసుకోవాలండి. మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా డిజైన్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన స్టైల్లో డిజైన్ చేసుకుని. అలాగే నా దగ్గర ఇంకా క్రీమ్ ఉందండి, అందుకే చుట్టూరు కూడా డిజైన్ చేసుకుంటున్నా ఈ విధంగా. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు మీరు కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ చేసుకోండి, చూడడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు డిజైన్ అయిపోయిన తర్వాత చాక్లెట్ పైన కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. cake ప్లేట్ అయితే టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా చెర్రీస్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా Black forest cake అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్లెస్తో సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ఇదే వేలో ట్రై చేయండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.